ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన బాబా భక్తులందరికీ కూడా గురువారం శుభాకాంక్షలండి. ఎవరైతే ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున ప్రార్థన చేయడం అనేది జరిగింది. ఎవరైతే శ్రద్ధ సబూరి అనే మాటలతో వాళ్ళ పేరుని జోడించి పెడుతూ ఉన్నారో వాళ్ళ తరపున ప్రార్థనలు ఎప్పుడూ జరుగుతూ ఉన్నాయండి. ఎవరైనా ప్రార్థనలు పెట్టాలి అని అనుకుంటే కనుక మీ పేర్లను జోడించి ప్రార్థనలు పెట్టండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఈ వీడియో చూసే సమయంలో నీ భర్త నీ పక్కన లేని సమయంలో చూడు అని చెప్పి ఒకసారి మనకు తెలియజేస్తున్నారు అని అంటే బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందామండి. అంతేకాకుండా వీడియో చూసే లోపే నీకు ఒక అద్భుతం కూడా జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తున్నారు. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా చెప్పే సందేశాలు ఎప్పుడు కూడా అండి మనందరికీ కూడా తోడుగా నీడగా ఉంటూ ఉంటాయి. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎవరైతే కనుక ఇలాంటి ఒక సిచ్యువేషన్ అంటే ఈ వీడియోలో దేని గురించి అయితే మనం చెప్పబోతున్నామో అలాంటి వాళ్ళందరికీ కూడా వెళ్ళి వీడియో కనెక్ట్ అవుతుందండి. ఎందువల్ల ఇలా చెబుతున్నాము అని అంటే చాలామంది కూడా అక్క మీరు పెట్టే వీడియోస్ అన్నీ కూడా మాకు చాలా రిలేటెడ్గా ఉన్నాయి అన్న వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉన్నారండి. అలాగే ఈరోజు చెప్పబోయే వీడియో ఏంటి అని అంటే నీ భర్త నీ పక్కన లేని సమయంలో ఈ వీడియోని చూడు అని చెప్పి ఎందుకు చెబుతున్నారు అని అంటే అండి, ఇందులో ఒక కారణం అనేది ఉంది. ఎందువల్లనంటే చాలామంది అండి ఆడవాళ్ళు మ్యారేజ్ అవ్వాల్సిన వాళ్ళు కానీ, మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ, మ్యారేజ్ అయిన తర్వాత తన హస్బెండ్తో తను హ్యాపీగా ఉండాలి, అక్క నా భర్త నాతో ఉండాలి, నాతో ప్రేమగా ఉండాలి, నాతో ప్రేమగా ఉండటం లేదక్క, నా పిల్లల్ని సరిగ్గా చూసుకోవటం లేదు, వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పి రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నారండి ఆడవాళ్ళు. నిజంగా అండి, పెళ్ళికి ముందు అందరూ కూడా ఒక లైఫ్ను మనం ఫేస్ చేస్తే కనుక ఫేస్ చేస్తూ ఉంటాం. అలాగే మ్యారేజ్ తర్వాత వచ్చే ఒక లైఫ్ అనేది మన కన్నవాళ్ళు మన పక్కన లేనప్పుడు మనం ఎలా హ్యాండిల్ చేయాలి అనేది మనకు తెలియదండి. ఒక కొత్త ఇంటికి వెళుతూ ఉంటాము, అక్కడ కొత్త కొత్త రిలేషన్షిప్స్ ఉంటాయి. అలాంటి సమయాల్లో మనకి ఎప్పుడు కూడా తోడు నీడగా ఉండబోయేది ఎవరు అని అంటే మన భర్త మాత్రమే. అంటే మ్యారేజ్ అయిన ప్రతి ఆడవాళ్ళకి కూడా భర్త కొంచెం ప్రేమగా మాట్లాడితే చాలు అని చెప్పి మనం ఎదురు చూస్తూ ఉంటాం. అంటే మిగతా వాళ్ళు అత్తమామలు కానీ ఆడపడుచులు కానీ ఏదైనా సరే మనకి ఇష్టం లేకుండా నడుచుకున్నా, మనల్ని ఏదైనా సరే ఒక సూటిపోటి మాటలతో బాధపెడుతూ ఉన్నా కూడా రాత్రిపూట ఒక్కసారి మన భర్త పక్కన కూర్చొని భోజనం చేసావా అని కానీ చక్కగా ప్రేమగా మాట్లాడితే చాలు అని మనం ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి ఆడవాళ్ళందరికీ కూడా అండి, ఇంకా మ్యారేజ్ ముందు కూడా ఆలోచిస్తూ ఉంటారు, నాకు ఇలాంటి భర్త రావాలి, ఇలాంటి ఒక ప్రేమగా చూసుకునే వాళ్ళు కానీ, మంచి ఉద్యోగం చేసేవాళ్ళు కానీ రావాలి, మంచి జాబ్లో ఉండేవాళ్ళు రావాలి అని ఎదురు చూస్తూ ఉంటాం. వచ్చిన తర్వాత మన కన్న తల్లిదండ్రులు కూడా ఒక భయం అనేది ఉంటుందండి, మ్యారేజ్ చేసుకునే వాళ్ళ ఇంటికి వెళితే ఎలా ఉండబోతున్నారు ఆడవాళ్ళు అని చెప్పి. నిజంగా అలా మ్యారేజ్ అయిన తర్వాత ఫేస్ చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అంటే వచ్చిన భర్తలందరూ కూడా మ్యారేజ్ అయిన తర్వాత పడే ఆడవాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సమస్యను ఫేస్ చేస్తూ ఉంటారు. అలా ఫేస్ చేసే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాలామంది ఫేస్ చేసే ఒక కామన్ రీజన్ ఏంటి అని అంటే, నా భర్త చాలా వరకు కూడా తాగుడికి అలవాటు పడిపోయాడక్క, ఆ తాగుడు నుంచి బయటపడాలి అని అంటే ఏం చేయాలి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారండి. అలా బాధపడే వాళ్ళందరికీ కూడా బాబా పంపించే ఒక మంచి సందేశం. అంటే ఎప్పుడు కూడా అండి మనందరము ఒక్కొక్క విషయాన్ని మనం చేసేటప్పుడు, ఇప్పుడు హస్బెండ్ కనుక పక్కన ఉంటే కొన్ని విషయాలు మనం వాళ్ళతో షేర్ చేయలేం. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, భర్త పక్కన లేని సమయంలో ఇది చూడండి అని. ఒకవేళ ఉంటే కనుక ఆయన ఏదన్నా అనుకుంటారేమో ఈ వీడియో చూస్తే, ఇది మనం ఫాలో చేయాలా చేయక్కర్లేదా అని అనుకుంటూ ఉంటాం. చాలామంది కూడా అండి, మొన్నటికి మొన్న నాకు గుడిలో ఒక ఆవిడ కనిపించారు. ఆవిడ అన్నారు, అక్క మీ వీడియోస్ మేము అందరం ఫ్యామిలీ వైజ్గా అందరం చూస్తూ ఉంటాం, మా హస్బెండ్ చూస్తారు, పిల్లలు చూస్తారు, అందరూ కూడా చూస్తూ ఉంటారు అని. ఇప్పుడు చెప్పబోయే ఈ విషయాలండి మీ లేడీస్ మాత్రమే విని మనం ఫాలో చేయగలిగితే కనుక మన హస్బెండ్ మనతో ప్రేమతో ఎలా ఉండగలగాలి అని ఎదురు చూసే వాళ్ళందరూ కూడా మనం సెపరేట్గా ఈ వీడియో చూస్తేనే మంచిది. అప్పుడే మనం పూర్తిగా ఫాలో అవ్వగలుగుతామన్నమాట. ఇంకా అలా బాధలు పడేవాళ్ళు అంటే భర్త తాగుడుకు అలవాటు పడిపోయి పిల్లల్ని సరిగ్గా చూసుకోకుండా వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఇలా బాధలు పెట్టేవాళ్ళు కొంతమంది అయితే, అక్క మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారక్క, నిజంగా ఎలాంటి ఒక గొడవలు లేవు, చిన్న చిన్న విషయాలకే మాకు ఒక మిస్అండర్స్టాండింగ్ రావడం, అలాంటి గొడవలు పెద్దవైపోవడం, తిరిగి వదిలి వెళ్ళిపోవటంలా చేస్తున్నారు, తిరిగి వస్తారేమో అని చెప్పి ఎన్నో సంవత్సరాల నుంచి కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తూ ఉన్నామక్క, నిజంగా నా భర్త నా దగ్గరికి తిరిగి వస్తాడా అని చెప్పి ఎదురు చూసే వాళ్ళందరికీ కానీ, భర్త తాగుడు మానేయాలి, మమ్మల్ని ప్రేమగా చూసుకోవాలి అని అనే వాళ్ళందరికీ కూడా అంటే బాబా ఈ గురువారం నాడు అందించే ఒక మంచి సందేశం అండి ఇది. నిజంగా ఈ గురువారం నాడు మనం ఎప్పుడు కూడా బాబాకి ఇష్టమైన పసుపు రంగులో ఉన్న వస్త్రాలను ధరిస్తూ చక్కగా పసుపు రంగులో ఉన్న పువ్వులతో బాబాకి పూజలు చేస్తూ ఉంటాం. అటువంటిది ఈరోజు మీరు ఏం చేయాలి అని అంటే కనుక ఒక చిన్న ప్లేట్ తీసుకోండి ఫ్రెండ్స్. రాగి ప్లేట్ అయినా సరే, ఇత్తడి ప్లేట్ అయినా తీసుకోండి. తీసుకొని దాంట్లో మీరు ఏం చేస్తారంటే కొంచెం పసుపుని వెయ్యండి ఫ్రెండ్స్. కొంచెం పరిచి చక్కగా ఒక స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఒక స్పూనో 2 స్పూన్లు చిన్న ప్లేట్ తీసుకోండి. ఎందువల్లంటే అందులో మీ హస్బెండ్ పేరు రాయాలన్నమాట. అంటే మీకు ఎవరైతే కనుక బాధపడుతున్నామో, మా హస్బెండ్ మా దగ్గర నుంచి దూరం అయిపోయారు, తాగుడుకు అలవాటైపోయారు, మాకు మా మాట వినటం లేదు, అంటే మమ్మల్ని ప్రేమగా చూసుకోవటం లేదు అని బాధపడే వాళ్ళందరూ కూడా మీ హస్బెండ్ నేమ్ని ఇలా కొంచెం ఒక గిన్నెలో కానీ పేపర్లో కానీ పసుపు తీసుకొని ఆ పసుపులో మీరు ఏం చేస్తారు అని అంటే మీ హస్బెండ్ నేమ్ని రాయాలన్నమాట. సింపుల్గా మీరు ఇనిషియల్ అంతా ఏమి రాయాల్సిన అవసరం లేదు. సింపుల్గా మీరు ఎలా అయితే ప్రేమగా పిలుచుకుంటున్నారో అలాంటి పేరైనా రాయొచ్చు. ఆయన ఒరిజినల్ పేరైనా సరే ఆ పసుపులో రాయండి. రాసిన తర్వాత మీరేం చేస్తారు అని అంటే మీరు ఆ పేపర్ని మామూలుగా రాసేసి ఆ బాబా గారి దగ్గర ఈరోజు రాత్రంతా కూడా బాబా ముందు పెట్టండి. పెట్టిన తర్వాత తెల్లవారుజామున తీసేసి ఆ పేపర్ని కానీ ఒక ప్లేట్ తీసుకొని మీరు రాసిన వాళ్ళైతే ఆ ప్లేట్లో వేసిన పసుపుని మీ పేరంతా కూడా కలిసిపోతుందండి. ఆ పసుపుని తీసేసి ఒక పేపర్లో పొట్లం కట్టేసి మీరు ఏం చేస్తారనంటే మీ హస్బెండ్ నిద్రపోతున్నప్పుడు మీ వాళ్ళ దిండు కింద అండి, వాళ్ళ దిండు కింద మీరు ఈ పేపర్ని అంటే పసుపుని వేసి మన పేరు రాస్తాం కదా, హస్బెండ్ పేరు రాస్తాం కదా, ఆయన మారాలి, మాతో ప్రేమగా ఉండాలి అని మనసులో అనుకుంటూ ఆ పసుపులో మీ హస్బెండ్ నేమ్ కానీ మీకు రాబోయే హస్బెండ్ ఎలా ఉండాలని కోరుకుంటున్నారో, ఒకవేళ లవ్ మ్యారేజ్ అక్క మేము సిన్సియర్గా మ్యారేజ్ చేసుకోవాలని మ్యారేజ్ చేసుకోవాలి అంటే లవ్ చేస్తున్నాము, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి ఒక ఇంటెన్షన్ మనసులో అనుకొని వాళ్ళ పేరును రాసి ఆ పసుపుని పొట్లం కట్టి మీ హస్బెండ్ దిండు కింద పెట్టండి ఫ్రెండ్స్. మీరు ఒకవేళ అక్క మీరు రాబోయే హస్బెండ్ గురించి చేసే వాళ్ళైతే కనుక లేడీస్ వాళ్ళ దిండు కింద పెట్టుకొని పడుకోవచ్చు. ఇలా చేసి మీరు ఒక 3 రోజుల పాటు ఇలాగే ఉంచేసేయండి ఫ్రెండ్స్. హస్బెండ్ తల దిండు కింద పెడతాం కదా, అలా ఉంచేసేయండి. నిజంగా హస్బెండ్కి ఎలాంటి ఒక నెగిటివ్ వైబ్రేషన్ వాళ్ళకున్నా కూడా వాళ్ళ మనసు మార్చి చక్కగా హ్యాపీగా మీ కుటుంబం అంతా కూడా హ్యాపీగా ఉండేలాగా బాబా మంచి అవకాశాన్ని ఇస్తారండి. గురువారం నాడు మనం పసుపుతో చేసే పరిహారం అనేది చాలా అద్భుతాన్ని ఇస్తుందండి. అంతేకాకుండా నిజంగా ఇలా చేసిన వెంటనే నాకు అద్భుతం జరిగిందక్క, ఈరోజు చేశాను నేను, నాకు వెంటనే ఒక 1 అవర్లోనే రిజల్ట్ కనిపించింది. అంటే ఎప్పుడు కూడా ఒక ప్రేమగా పలకరించని ఒక మనిషి ఈరోజు నాతో చాలా ప్రేమగా మాట్లాడారక్క, అతనిలో చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది అని అన్నవాళ్ళు చాలామంది ఉన్నారండి. అందువల్ల మీరు ఈ పరిహారం చేయాలని అనుకున్న వాళ్ళు గురువారం నాడు రాత్రిపూటే చేయండి. చేసి మీరు రాత్రిపూట దిండి కింద పెట్టండి. ఈ గురువారం కుదరని వాళ్ళు మీరు మళ్ళీ వచ్చే గురువారం నాడు చేయండి. ఎందువల్లంటే గురువారం నాడు ఈ పసుపుతో కానీ పసుపు కలర్ వస్త్రాలతో చేసే విషయాలు అనేవి చాలా సక్సెస్ అవుతాయండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్ మీకు వెంటనే కనిపిస్తుంది. ఇంకా 3 రోజుల తర్వాత ఆ పసుపుని ఏం చేయాలక్క అని అంటే, మూడవ రోజున తీసేసి ఆ పసుపుని మీరు మామూలుగా వాటర్లో కలిపేసి ఇల్లంతా కూడా చల్లుకోండి. ఇల్లంతా మామూలుగా మీరు బాల్కనీతో సహా, ఒక్క ప్లేస్ బాత్రూమ్తో సహా మీరు ఏ ప్లేస్ కూడా రెస్ట్ రూమ్ దగ్గర నుంచి, బాల్కనీ దగ్గర నుంచి, డాబా మీద ప్లేస్ ఉంటే అక్కడ ఎలాంటి ప్లేస్ వదలకుండా ఇల్లంతా కూడా చల్లుకోండి. మీరు ఆ తర్వాత ఇంకా మిగిలింది అని అనుకున్న వాళ్ళు మీకు ఆ నీళ్ళు, ఆ పసుపు నీళ్ళు కలిపేసి మీకు ఏదైనా చెట్లు ఉంటే కనుక ఆ చెట్లలో అయినా సరే ఆ వాటర్ని పోసేయచ్చు. ఇలా ఒకసారి చేసి చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీకు మంచి ఒక హ్యాపీ లైఫ్ అనేది కనిపిస్తుందండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. అంతేకాకుండా చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నారండి. ఎవరైనా కనుక మర్చిపోయి ఉంటే కనుక ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చేస్తే కనుక మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. చాలామంది అక్క ఈరోజు నాకు వీడియో రాలేదు, మీరు పెట్టిన వీడియో అని అంటున్నారు. అందువల్ల మీరు ఒకసారి చేశారా, సబ్స్క్రైబ్ చేసుకున్నారా, లేదంటే కనుక ఆల్ అనే బటన్ని క్లిక్ చేశారా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీకు మీ ఫ్రెండ్స్ గ్రూప్స్ ఉంటాయి కదా, వాట్సాప్ గ్రూప్స్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఉంటే కనుక వాళ్ళకి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.